శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు రేపన్నది నీది కాదు. రచించిన వారు కెవి లక్ష్మణరావు గారు. కథ విందాము. ఆత్రంగా అప్పుడే పైనున్న నా గదిలోకి వెళ్ళాను. బీరువా తెరవడానికి ప్రయత్నించాను. బీరువా తెరుచుకోవడం లేదు. మళ్లీ ప్రయత్నించాను. నా వల్ల కావడం లేదు. ఒక్కరైనా ఈ గదిలోకి రాకపోతారా అనుకుంటూ ఎదురు చూడసాగాను. కానీ ఎవ్వరూ పైకి రావడం లేదు. అసలు బీరువాను నేనెందుకు తెరవలేకపోతున్నాను? రాత్రి పడుకునే ముందు తాళం కూడా వెయ్యలేదే. బీరువా మీద సర్వ హక్కులు నావేగా. రోజూ చూసే గదే అయినా ఈరోజెందుకో వింతగా విచిత్రంగా అనిపిస్తోంది, కనిపిస్తోంది. మంచం మీద పక్క సరిగ్గా లేదు. బారెడు పొద్దెక్కిన బెడ్లైట్ ఇంకా వెలుగుతూనే ఉంది. ఉదయమే పని మనిషి రంగమ్మ వచ్చి గది ఊడ్చిన దాఖలాలేమీ లేవు. ప్రతిరోజు కింద నుండి పైకొచ్చి శుభోదయం చెప్పే కొడుకు ఉదయ్, కోడలు రమ ఇంకా వచ్చి పలకరించలేదు. స్కూల్ బ్యాగ్తో వచ్చి బాయ్ బామ్మ అంటూ ఆప్యాయంగా పలకరించే మనవడు అభి కూడా రాలేదు. ఈరోజు ఆదివారం కూడా కాదాయే. మరి ఈరోజు ఈ ఇంటికేమైంది? వీళ్ళంతా ఎక్కడా? తనను ఒంటరిని చేసి కారులో ఏ అప్పనపల్లి వెంకన్నబాబు గుడికో వెళ్ళిపోయారా? కనీసం నాకు చెప్పాలని కూడా అనిపించలేదా? ఎన్నో ప్రశ్నలు, కానీ ఒక్క జవాబు కూడా లేదు. బీరువా తెరవలేక ఏం చెయ్యాలో తెలియక ఒక్కసారిగా బాల్కనీ వద్దకు వెళ్ళాను. కిందకు చూశాను. కింద చాలామంది ఉన్నారు. వారిలో ఉదయ్, రమ, మా అక్క, అన్నయ్య, పిన్ని, బాబాయ్, ఇలా బంధువులు, ఇంకా స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళు అంతా పోర్టికోలో కూర్చుని ఉన్నారు. ఇంత పొద్దున్నే వీళ్ళంతా ఎలా వచ్చారు? ఎందుకొచ్చారు? ఉదయ్ దీనంగా ఎటో చూస్తున్నాడు. రమ ఉదయ్ పక్కనే కూర్చుంది. అప్పుడే లేచి ఫ్రీజర్ బాక్స్ ముందు పెట్టిన దీపంలో నూనె పోసింది. ఆ బాక్స్లో నిర్జీవంగా పడుకుని ఉన్న వారి వంక పరిశీలనగా చూశాను. వెంటనే నవ్వొచ్చింది. ఆ పార్థివ దేహం నాదే కదూ? అలా పడుకున్నది నేనే కదూ? అవును, ఇప్పుడు గుర్తొస్తోంది. తెల్లవారుజామునే లేచేసరికి గుండె బరువుగా ఉన్నట్లు అనిపించింది. ఛాతీలో విపరీతమైన నొప్పి. భరించలేని ఆ నొప్పితోనే మంచం పక్కనే ఒక్కసారిగా కుప్పకూలిపోయాను. నేను మరణించాను. అవును, నేనే మరణించాను. అందుకే అందరూ నా చుట్టూ విషణ్ణ వదనాలతో కూర్చుని ఉన్నారు. మౌనం పాటిస్తున్నారు. బామ్మ లేవదా? మాట్లాడదా? 6 ఏళ్ల అభి తెలిసి తెలియకుండా వేసిన ప్రశ్నకు జవాబివ్వలేక ఉదయ్ వాణ్ణి దగ్గరికి తీసుకుంటూ తడిబారిన కళ్లను తుడుచుకున్నాడు. చెల్లి, నాకంటే చిన్నదానిపైనా నాకంటే ముందే వెళ్ళిపోయావా? అన్నయ్య ఫ్రీజర్ బాక్స్ పైనున్న అద్దంలో నుంచి నన్ను చూస్తూ అంటున్నాడు. నిన్నే అన్నయ్యకు ఫోన్ చేద్దామనుకున్నాను. అంతలోనే రేపు చూద్దాంలే అని వాయిదా వేశాను. కానీ రేపు అనేది ఇక నా జీవితంలో లేదుగా, మళ్ళీ రాదుగా.
అక్కతో కూడా మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మాట్లాడగలనా? నన్ను నేను తిట్టుకున్నాను. ఊరుకోరా, అక్క ఏడుస్తూనే అన్నయ్యను ఓదారుస్తుంది. నిద్ర మాత్రలు వేసుకుంటే గాని నాకు నిద్ర రాదు. అటువంటిది ఆ బాక్స్లో నిశ్చింతగా నిద్రపోతున్నాను. నిద్ర సుఖమెరుగుదు అంటారు. అందుకే ఇది మామూలు సుఖనిద్ర కాదు, శాశ్వత నిద్ర. అన్నయ్య తరువాత ఒక్కొక్కరు వచ్చి ఫ్రీజర్ బాక్స్ ముందు నిలబడి వారికి నాతో గల జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారు, శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. ఇంటి గేటు ముందు రంగమ్మ భర్త కొండయ్య నా ఫోటో ఉన్న శ్రద్ధాంజలి ఫ్లెక్సీని వేలాడదీశాడు. కొండయ్యను చూడగానే నిన్న జరిగిన విషయం గుర్తొచ్చింది. అమ్మగారు, మీ చేతి ఆవకాయ శానా బావుంటాది, నాలుక సప్పబడిపోయింది, కొంచెం ఆవకాయ పెట్టండి అమ్మగారు అంటూ ఆశగా అడిగాడు. ఆవకాయ జాడి చిట్టటుక మీద ఉంది, తీయించడానికి బద్దకించాను. రేపు తీయించి పెడతానులేరా అని రేపటికి వాయిదా వేశాను. వాడు ఉస్సూరుమంటూ వెళ్ళాడు. ఈరోజు వాడు నన్ను ఆవకాయ అడగలడా? నేను ఇవ్వగలనా? రేపన్నది నాకు శూన్యం కదా. అదిగో అపర కర్మలు చేయించే బ్రహ్మగారొచ్చారు. ఆయన్ని చూసి అంతా లేచారు. ఆయన వస్తూనే చివరి చూపు చూడవలసిన వారంతా వచ్చేసినట్టేనా? కాలాతీతం కావస్తోంది, ఇక అంతిమయాత్రకు సిద్ధం కండి అంటూ తదుపరి కర్తవ్యాన్ని చెప్పడంతో అంతా సమాయత్తమవుతున్నారు. నా పార్థివ దేహాన్ని జాగ్రత్తగా బాక్స్ నుండి కిందకు దించారు. ఉదయ్ బ్రహ్మగారు చెప్పినట్టుగా దేహంపై బిందెలతో నీళ్లు పోస్తున్నాడు. అమ్మా అంటూ ఒకవైపు ఏడుస్తూనే వాడి పిలుపు వినగానే, ఉదయ్ నేను నీ పక్కనే ఉన్నాన్రా అంటూ ఒకవైపు నేను అరుస్తున్నా వాడికి వినబడడం లేదు. ఉదయ్కు వాడికిష్టమైన దైవం అయిన సాయిబాబా ఉంగరం చేయించాను. రేపు ఇద్దాంలే అంటూ వాయిదా వేస్తూ వచ్చాను. ఈరోజు నా చేత్తో ఇవ్వగలనా? బాధేసింది. పాపం, ఈరోజు సులోచన పుట్టినరోజు కూడా. అన్నయ్య అక్కతో అన్నాడు. ఆ అవును, సులోచన అంటే నేనేగా. ఈరోజు నా పుట్టినరోజు. రాత్రిపూట బీరువాలో భద్రంగా దాచుకున్నాను నెమలికంఠం రంగు చీర. ఆ చీర అంటే నాకు చాలా ఇష్టం. పెళ్ళైన కొత్తల్లో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మా శ్రీవారు కొన్న చీర అదే. ఆ చీర కట్టుకున్న రోజే ఉదయ్ నా కడుపున పడ్డాడని తెలిసింది. ఆ చీరతోనే ఈ ఇంటి గృహప్రవేశం చేశాను. ఆ చీర కడితే అంతా శుభమే. కొన్నాళ్లకు ఆ చీర పాడైతే అదే రంగుతో 2 చీరలు మా వారు కొన్నారు. అందులో ఒకటి కట్టేశాను. ఈరోజు రెండోది కట్టాలి. నిన్న ఆ చీరను నా ఒంటి మీద వేసుకుని అద్దం ముందు నిల్చున్నాను. ఒక్కసారి కట్టాలి అనిపించింది. కొన్ని గంటలు గడిస్తే నీ పుట్టినరోజు కదా, అంతవరకు ఆగలేవా మనసులో అనుకున్నాను. అంతే, చీరను తిరిగి భద్రంగా బీరువాలో పెట్టాను.
గంటలు ఆగాను. కానీ నాతో పాటు నా గుండె కూడా ఆగింది. ఆ చీర మీద భ్రాంతిపోక పైకి బీరువా దగ్గరకొచ్చాను. నా పార్థివ దేహం మీద ఆ చీరను కప్పండిరా అని అరుస్తున్నాను. నా అరుపులు ఎవ్వరికీ వినిపించడం లేదు. పిలుస్తున్నాను, కానీ నేనెవ్వరికీ కనబడడం లేదు. నా ఆత్మఘోష ఎవ్వరికీ పట్టదా? రంగమ్మ ఎన్నాళ్ల నుంచో అమ్మగారు ఓ పాత చీరుంటే ఇయ్యండమ్మా అని అడుగుతోంది. ఈరోజు శుక్రవారం, రేపిస్తాలేవే అంటూ రేపటికి వాయిదా వేశాను. ఈరోజు రంగమ్మ అడగనూ లేదు, నేను ఇవ్వనూ లేను. 7 కట్ల సవారీ మీద నన్ను పడుకోబెట్టారు. అమ్మా, చుట్టూ తిరిగేవాళ్లు తిరగండి, పార్థివ దేహాన్ని కైలాస రథంలోకి చేర్చాలి, సమయమవుతోంది. బ్రహ్మగారి పిలుపునందుకుని కొడుకు, కోడలు, బంధువులు, స్నేహితులు అందరూ నా చుట్టూ తిరిగేందుకు సన్నద్ధమవుతున్నారు. వాళ్ళందరిలో కన్నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. అయితే ఎవ్వరూ నా ఆశ నెరవేర్చడం లేదు. నెమలి కంఠం రంగు చీర కప్పేందుకు ఎవ్వరూ ప్రయత్నించడం లేదు. నా భ్రాంతి తీరేదిలా? అప్పుడే కుర్చీలో నుంచి ఎవరో ఒక వ్యక్తి అమాంతం లేచిన చప్పుడైతే ఠక్కున అటువైపు చూశాను. ఆ వ్యక్తి మా వారే కదా. అయ్యో, అందరినీ పేరు పేరున తలుచుకున్నాను, మిమ్మల్ని మరిచానా? అయినా మరిచిపోయే వ్యక్త్యా మీరు? నేను మీలో సగం, మరో సగాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను. ఈ క్షణం నుండి ఈయన ఎలా బ్రతుకుతారో? కోడళ్ళు చెబితేనే కొడుకులు చూసే రోజులివి. నోరు తెరిచి రెండోసారి కాఫీ అడగని మొహమాటం మీది. పరమేశ్వర, మా వారికి ఏ కష్టం కలగకుండా చూడవయ్యా అంటూ వేడుకున్నాను. చుట్టూ తిరగవలసిన వాళ్ళు ఎవరైనా ఇంకా ఉన్నారా? బ్రహ్మగారు అడుగుతున్నారు. మా వారు పైకి వెళ్ళి గబగబా కిందకొచ్చారు. అందరూ ఆయన్ని గమనిస్తున్నారు. ఆయన చేతిలో నెమలి కంఠం రంగు చీర. ఆ చీరను అమాంతం నా పార్థివ దేహం పైన కప్పారు. రేపన్నది నాదైతే నేను కట్టాల్సిన చీర అది. నా పార్థివ దేహానికి చుట్టారు. నాలో ఒక రకమైన ఉద్వేగం. ఇప్పుడు నేను ఏడుస్తున్నాను. అంతలోనే మా వారికేసి చూశాను. ఆయన రెండు చేతులు జోడిస్తూ, కలిసి కష్టపడ్డాం ఇన్నాళ్ళు, కలిసి సుఖపడదాం ఇకవైపు ఉన్నన్నాళ్ళు అనుకున్నాను. సులోచన, కానీ నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావా? ఇక మాట్లాడలేక గొంతు పూడుకుపోవడంతో అలా చూస్తూనే ఉండిపోయారు. ఆయన్ని అలా చూడగానే ఏమైపోతారోనని కంగారు మొదలయ్యింది. ఊరుకో బావా అంటూ అన్నయ్య ఆయన్ని పక్కకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. పాడెను కైలాస రథంలోకి చేర్చారు. రథం కదిలింది. కోరికలు తీరనప్పుడు అవి భ్రాంతిగా మారతాయి. ఇప్పుడు నా భ్రాంతి తీరింది. నెమలి కంఠం రంగు చీరతో వెళ్ళాను. ఇంకా ఇక్కడే ఉన్నానే? నాలో నాకే సందేహం. అప్పుడు అర్థమయ్యింది నా భ్రాంతి ఇప్పుడు మా వారి మీదేనని. శిలా విగ్రహంలా కదలకుండా కూర్చుండిపోయిన ఆయన వద్దకు వెళ్ళాను. ఏవండి, నన్ను మన్నించండి, మిమ్మల్ని ఒంటరిని చేసినందుకు వేడుకుంటున్నాను. కానీ నా ఆవేదన అరణ్య రోదన అయ్యింది. ఆయనకు నేను వినబడను, కనబడను కనుక.
కళ్ళు తిరిగి పడిపోతారేమోనని భయం వేసింది. ఎవరైనా ఆయన్ని పట్టించుకోవాలి. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్న మగవాళ్లందరూ శ్మశానానికి వెళ్లారు. భగవంతుడా, ఆయన్ని కనిపెట్టుకోనాయనా మళ్ళీ వేడుకున్నాను. అప్పుడే రమ, మావయ్య గారు కాఫీ తాగండి అంటూ కప్పు ఆయన చేతిలో పెడుతూ ఇలా అంది. మావయ్య గారు, మీరు రోజూ ఉదయం పూట 2 సార్లు కాఫీ తాగుతారని నాకు తెలుసు. కానీ ఉదయం నుండి బాధలో ఉండిపోయి ఒక్కసారి కూడా తీసుకోలేదు. నీరసంగా ఉన్నారు. కాఫీ తాగండి. అత్తయ్య లేని లోటు తీర్చలేనిది కాదనను. కానీ మీకు ఏ లోటు రానివ్వకుండా చూసుకునే బాధ్యత మాది. ఆ మాటలు వినగానే రమ గొప్ప మనసు అర్థమయ్యింది. రమ, చిన్నదానివే అయినా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా అంటూ చేతులు జోడించాను. ఆయన కాఫీ కప్పు అందుకున్నారు. ఒక్కసారిగా పైకి చూసి తిరిగి రమ వైపు చూస్తూ, రమ, రాత్రి పడుకోబోయే ముందు ఏమండి, ఈ సెల్ చేతిలో ఉన్న ప్రతి మనిషి తోటి వ్యక్తితో మాట్లాడడం తగ్గించేశారు. మీరు కూడా అంతేనా? రేపు నా పుట్టినరోజు, మనసారా మాట్లాడండి అని మీ అత్తగారు నా చేతిలో ఉన్న సెల్ను లాక్కుంది. నాకు కోపం ఎక్కువైంది. ఆ సెల్ను తీసుకుంటూ, మనమేమైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళమా, నోరు మూసుకుని పడుకో అంటూ గట్టిగా కసిరాను. అదే సులోచనతో నేను మాట్లాడిన చివరి మాట. నా అరుపుతో భయపడింది. అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడటానికి అది బతికి లేదు. నా కోపానికి ఫలితం ఒంటరిగా బ్రతకమని శాపం పెట్టి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా మనుషులు మారాలి. దూరంగా ఉన్న వ్యక్తితో మాట్లాడేందుకు వాడే ఫోన్ని మూడో చేయిగా చేసుకున్నాం. దగ్గరి మనుషులతో మాట్లాడడం మర్చిపోయాం. నన్ను సులోచనకు దూరం చేసిన సెల్లు నాకు వద్దమ్మా అంటూ సెల్ను రమ చేతిలో పెట్టారు. అంతేకాదు, రమ ఎన్నోసార్లు నాతో, ఏమండి, విజయవాడ నుంచి కాశీకి విమానాలు వేశారటండి, విమానంలో కాశీ తీసుకెళ్ళండి అని రోజూ అడిగేది. నేను తన మాటల్ని వినిపించి వినిపించుకోనట్లుగా చూస్తూ రేపు ఆలోచిద్దాంలే అంటూ వాయిదా వేస్తూ వచ్చాను. ఇప్పుడు సులోచనకు బదులు తన అస్థికలను తీసుకెళ్ళాలి. రేపన్నది మనది కాదు అని తెలియక మనం రేపు చేసేస్తామంటూ పనులను వాయిదా వేస్తూ వచ్చేస్తాం. భవిష్యత్తును చాలా తేలికగా చేతిలోకి తీసుకుంటాం. అది భ్రమ అని తెలిసినా ఆలోచించం. కానీ రేపన్నది మన చేతుల్లో లేదని తెలుసుకోలేము. ఆయన మాటలు అక్షర సత్యాలు. నిజమేనండి, రేపన్నది ఒట్టి పిచ్చి ఏడుస్తూ అనుకున్నాను. ఆయన ఆకాశం కేసి చూస్తున్నారు. సులోచన, నిన్నటి వరకు నువ్వు నిజం, ఈ రోజు నుండి జ్ఞాపకం అంటూ కళ్ళు తుడుచుకున్నారు. రమ మళ్ళీ ఊరుకోండి మామయ్య గారు అంటూ ఓదారుస్తోంది.
జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం బాగా చూసుకోండి. ఆయనకు నా మాటలు వినబడవని తెలిసిన భ్రాంతి తీరక ఆయన వద్దకు వెళ్ళి అన్నాను. ఆయనకు కళ్ళు వర్షిస్తున్నాయి. ఏడుపు ద్వారానైనా సగం బాధ తగ్గుతుంది అనుకున్నాను. ఇక అక్కడ ఉండలేక, ఉండకూడదు కనుక దక్షిణ దిశ వైపుగా అడుగులు వేశాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.